భారతీయ ఆదర్శనారీమణులు పార్ట్ 2. సమభావన సౌశీల్యాల సంగమము. ఆ తర్వాత జరిగిన కురుక్షేత్ర సంగ్రామంలో ఎట్టకేలకు పాండవులు విజేతలుగా నిలిచారు. అప్పటికి ధర్మరాజు చక్రవర్తిగా పట్టాభిషిక్తుడు కావలసి ఉంది. అయితే సోదరులైన దాయాదులను, బంధువులను యుద్ధంలో చేతులారా పొట్టన పెట్టుకొని పాపం చేశానంటూ ధర్మరాజు వాపోయాడు. యుద్ధంలో జయించిన రాజ్యమంతా పరిత్యజించాలని భావించాడు. ధీరోదాత్తురాలైన ద్రౌపది ఆ సమయంలో కల్పించుకొని ధర్మరాజుకు నచ్చజెప్పి సింహాసనాన్ని అధిష్ఠించి రాజ్యపాలన చేయవలసిందిగా కోరింది. ఇది ధర్మాన్ని కాపాడటం కోసం జరిగిన యుద్ధము. అధర్మ కార్యకలాపాల ద్వారా కౌరవులు తమకు తామే వినాశనం కొని తెచ్చుకున్నారు. ఇప్పటికీ ప్రాణాలతో బతికి ఉన్న ప్రజల్ని కాపాడి ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలించాల్సిన బాధ్యత ఇప్పుడు మన మీద ఉంది అంటూ ఆమె ధర్మరాజుకు నచ్చజెప్పింది. రాజ్యపాలన చేపట్టిన ధర్మరాజు ఆదర్శప్రాయంగా రాజ్యపాలన చేశాడు. కౌరవుల తల్లి అయిన గాంధారిని, పాండవుల మాతృమూర్తి అయిన కుంతీదేవిని సమానంగా చూస్తూ ఓ ఆదర్శ భార్యగా ద్రౌపది తన బాధ్యతలను నిర్వర్తించింది. కొన్నేళ్ల తర్వాత శ్రీకృష్ణుడు అవతారం చాలించాడు. తీవ్ర పరితాపానికి గురైన పాండవులు మనుమడైన పరీక్షిత్తుకు రాజ్యపట్టాభిషేకం జరిపి తాము హస్తినాపురము విడిచి అడవులకు వెళ్ళిపోయారు. పాండవులు, ద్రౌపది అందరూ హిమాలయాల మీదుగా పయనిస్తూ స్వర్గారోహణ చేశారు. మహిళల్లోని ధైర్య స్థైర్యాలకు, శక్తి సామర్థ్యాలకు ద్రౌపది ప్రతీక. జీవితంలో ఎదురైన కష్టనష్టాలను ఆమె ధైర్యంగా ఎదుర్కొంది. ఎన్నో అవమానాలు ఎదురైనా ఎంతో సహనంతో వాటిని భరించింది. అలాగే తనకు, పాండవులకు ఎన్నో కష్టాలొచ్చినా ఆత్మవిశ్వాసంతో హుందాగా ముందుకు సాగింది. అదే సమయంలో కౌరవుల తల్లి అయిన గాంధారి పట్ల కూడా ఆమె ఎంతో దయాదాక్షిణ్యాలతో వ్యవహరించింది. ఉపద్రవాలు ఎదురవుతున్నా ధైర్యాన్ని వీడకపోవడము, త్యాగభావము, నైతిక ప్రవర్తనల కారణంగా ప్రాచీన భారతావనిలోని మహోన్నత స్త్రీమూర్తుల్లో ఒకరిగా ద్రౌపది నిలిచింది. మహాభారత యుద్ధానంతరము గురుపుత్రుడైన అశ్వత్థామ ఆవేశంతో ద్రౌపది కుమారులైన ఐదుగురు ఉపపాండవులను వారు నిద్రిస్తుండగా చంపివేశారు. అతనిని బంధించి తీసుకువచ్చి అర్జునుడు ద్రౌపది కాళ్ల ముందు పడవేశాడు. ద్రౌపది తనలోని క్షమాగుణాన్ని ప్రదర్శిస్తూ తనకు ఎలాగూ పుత్రశోకం కలిగింది, అటువంటి శోకము మరో తల్లికి కలగరాదని అతడిని క్షమించి వదిలివేయవలసినదిగా చెప్తుంది. ఇది ద్రౌపది మహోన్నత గుణాలకు సంబంధించిన మరొక విశిష్ట అంశము. జై శ్రీరామకృష్ణ, జై శారదామాత, జై ద్రౌపది అమ్మ.